సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టించి అందిస్తామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు కంటోన్మెంట్ రసూల్పురా లోని సిల్వర్ కంపెనీ వద్ద నారాయణ జోపాడి వద్ద కొనసాగుతున్న డబుల్ బెడ్రూమ్ల నిర్మాణాలను పరిశీలించారు ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు లబ్దిదారులకు హామీ ఇస్తూ ఆయన మాట్లాడారు నియోజకవర్గంలో అత్యధికంగా డబుల్ బెడ్రూమ్ అందజేస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారని ఈ మేరకు తాను విచ్చేసి డబుల్ బెడ్రూమ్ పనులు కొనసాగుతున్న తీరును పరిశీలించారని ఆయన అన్నారు త్వరతగతిన పూర్తి చేసి అవసరమైన చోట కొత్తగా నిర్మాణం చేపట్టి ప్రతి పేదవారికి ఇల్లు లేని వారికి అందజేస్తామని హామీ ఇచ్చారు వీళ్ళు ఇల్లు కట్టుకుంటారు అనేసి ఆశతోటి వీళ్ళు ఇల్లు ఇచ్చారు కానీ కానీ ఇల్లు కట్టడం కూడా శుభ సూచకమే కానీ చాలా సంవత్సరాలు పెండింగ్లో ఉండిపోయి వీరిప్పుడు ఇల్లులు ఇచ్చినా కూడా వీళ్ళు ఇన్ని రోజుల నుంచి కిరాయిలు కట్టుకొని బయట ఉండి నానా బాధలు పడుతున్నారు అనేసి మేమన్నీ గమనించి ఎలక్షన్లో కూడా వాళ్ళందరూ చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఇప్పుడు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తుంది మన ప్రభుత్వం కాబట్టి ఈ రోజు ఇక్కడ సందర్శించడం జరిగింది ఇక్కడ ఇక్కడ పరిస్థితి లేని తెలుసుకోవడం జరిగింది సంబంధిత హౌసింగ్ సంబంధిత అధికారులను కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది వారు కూడా చూశారు ఇది ఇమీడియట్లీ పని పూర్తి కావాలా పని నడవాలంటే ఎంత బడ్జెట్ కావాలని ఇక్కడికి రాకముందుకే హౌసింగ్ మినిస్టర్ అయిన మనకు ఎలక్షన్ లో కంటోన్మెంట్ బై ఎలక్షన్ లో కూడా ఇన్ఛార్జ్ ఉన్న మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉండే కాబట్టి వారిని పర్మిషన్ తీసుకొని ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది నేను అడావుడిగా నేను వచ్చింది కాదు వారు పర్మిషన్ ఇచ్చారు మీరు ఇక్కడ ఈ పనులు జరగాలంటే ఎంత డబ్బులు కావాలో నేను ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తాను వారు చెప్పడం వారే అధికారులను పంపించడం ఇక్కడ మేము రావడం జరిగింది ఇక్కడ నుంచి మేము ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాం వారు దగ్గరికి వెళ్ళి వారికి ఇవన్నీ అప్పచెప్పిన తర్వాత ఖచ్చితంగా ఒక వారం రోజులనే బడ్జెట్ శాంక్షన్ చేసి వీళ్లకు అత్యంత తొందరగా రాత్రి పగల పనిచేసి వీళ్ళ ఇల్లులు ఇన్కంప్లీట్ చేసి వారు ఈ ఇనాగ్రేషన్కి భూమి వీళ్ళ ఏమంటారు ప్రవేశం కూడా వారు వస్తారని అని కూడా మాట ఇచ్చారు మొన్న ఎలక్షన్లు వచ్చినప్పుడు వారు కూడా నాకు చెప్పడం జరిగింది నేను మాట ఇచ్చిన పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డిగా ఖచ్చితంగా నా మాట నిలబెట్టుకోవడానికి మీరు పనులు పూర్తి చేయండి ప్రజలు చాలా ఇబ్బందుల పేదరికంలో ఉన్నారు ఇన్ని రోజులు కిరాయి కట్టుకొని నానా బాధలు పడుతున్నారు తొలగిపోయి వాళ్ళు సంతోషంగా ఉండాలని స్వయాన మంత్రివర్యులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా అత్యంత తొందరగా పెండింగ్లు ఉన్న పనులన్నీ హౌసింగ్ కి సంబంధించి క్లియర్ చేసి వాళ్ళకు ఇల్లు గృహప్రవేశం చేయడానికి గత ప్రభుత్వం చేపట్టిన నిర్లక్ష్యం మాదిరి తాము చేయమని అన్నమాట ప్రకారం పనులు చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు అధికారులతో కొనసాగుతున్న పనులను పరిశీలించారు త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు సంబంధిత మంత్రి దృష్టికి తీసుకెళ్లి మంజూరయ్యేలా చేస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో బద్రి యాదవ్ నయీం ఎన్ మల్లేష్ కె యాదగిరి సంతోష్ యాదవ్ కె రమేష్ ఏ నగేష్ రాజు ప్రభాకర్ నరసయ్య సుధాకర్ వెంకటేష్ బాలరాజ్ గోపి యాదగిరి నయీం వహాబ్ జరియానా షమ్మి నాసర్ గఫార్ చాంద్ బాషా సలీం తదితరులు పాల్గొన్నారు అనంతరం పాఠశాలల్లో వసతులను కూడా పరిశీలించి అధికారులతో మాట్లాడారు